Medak మండలం శివాయపల్లి నుండి తూప్రాన్కు అక్రమంగా ఇసుకను తరలిస్తున్న టిప్పర్ లారీని పట్టుకున్న తూప్రాన్ ఇసుక వ్యాపారులు. మెదక్ జిల్లా మెదక్ మండలం శివాయపల్లి నుండి తూప్రాన్కు అక్రమంగా ఇసుకను తరలిస్తున్న టిప్పర్ లారీని పట్టుకున్నారు స్థానిక తూప్రాన్ ఇసుక వ్యాపారులు. సమాచారం మేరకు తూప్రాన్ బైపాస్ లో లారీ వెళ్తుండగా పట్టుకొని తూప్రాన్ పోలీసులకు అప్పగించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ఇసుక వ్యాపారులు మాట్లాడుతూ డబ్బులు పెట్టి వేబిల్స్తో కూడిన ఇసుక వ్యాపారం చేస్తున్నామన్నారు. కానీ కొంతమంది అక్రమార్కులు మెదక్ శివాయపల్లి వాగు నుండి అక్రమంగా ఇసుకను తీసి ఫిల్టర్ చేసి రవాణా చేస్తున్నారని పేర్కొన్నారు. ఈ నాసిరకం ఫిల్టర్ ఇసుక రెడీమిక్స్లలోకి వాడుతున్నారని తెలిపారు. అధికారులు స్పందించి అక్రమంగా తరలిస్తున్న ఇసుక రవాణాపై చర్యలు తీసుకోవాలని కోరారు.
చట్టబద్ధంగా గవర్నమెంట్ వేబిలు కట్టుకొని ఇసుక తెస్తుంటే మా ఇసుక స్థానికంగా అమ్ముడుపోవట్లేదు. ఇట్లాంటి ఫిల్టర్ ఇసుకలు రావడం వల్ల మేము ఉపాధి కోల్పోతున్నాము. దయచేసి ఇట్లాంటివి మాన్పించాలని పోలీసు. సరే సరే, కానీ ఎట్లయితే అట్లా మాట్లాడండి.
వేబిల్ తెచ్చుకున్న బండ్లు కాలైతే లేవు కాబట్టి ఈ బండిని మేము పట్టుకున్నాం.
మెదక్ డిస్టిక్ నుంచి శివాయపల్లి అనే గ్రామం నుంచి ఫిల్టర్స్ అక్రమంగా రెడీ చేసి పైన డస్ట్ వేసుకొని లోపల ఇసుక వేసుకొని అక్రమంగా తరలిస్తూ వస్తున్న బండిని తూప్రాన్లో అడ్డుకోవడం జరిగింది.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.